యామిని మీనన్ దగ్గరికి రాగానే మీనన్ ఒక పార్సల్ యామినికి అందిస్తూ, ఈ పార్సల్ని ఫ్లైట్లో ఉన్న మా వాళ్ళకి అందజేయి, ఆ తర్వాత వాళ్ళు అన్నీ చూసుకుంటారు, సెక్యూరిటీ దగ్గర మా వాళ్ళు ఉంటారు, నువ్వు సేఫ్గా ఈ పార్సల్ని మా వాళ్ళకి అందజేయడమే నీ పని అని మీనన్ యామినికి చెప్తూ ఉండగా కింది నుండి జేడీ కేడి ఇద్దరు స్టెప్స్ ఎక్కుతూ పైకి వస్తూ ఉంటారు. మీనన్పై అటాక్ చేయడానికి రెడీగా ఉంటారు. ఇక జేడీకేడి రాకని మీనన్ గమనించి, welcome JD, JD నాకు తెలుసు నువ్వు వస్తావని అని అంటూ జేడీ పక్కనున్న యామినిని లాగి తలకి గన్ గురి పెడతాడు మీనన్. దాంతో జేడీ కేడి ఇద్దరు షాక్ అవుతారు. గన్స్ డౌన్ డౌన్ అని మీనన్ అంటూ ఉండగా కింద వదిలిపెడతారు గన్స్ని జేడీ కేడి. చేతులెత్తు అని మీనన్ అనగానే హ్యాండ్స్ పైకెత్తుతారు జేడీ కేడి. ఇక పదరా వీళ్ళని చెరోవైపు తీసుకెళ్దాం అని అంటూ ఒకవైపు యామినిని కొందరు రౌడీలు, భరద్వాజ్ రేఖలని మరికొందరు రౌడీలు చంపడానికి తీసుకెళ్తారు. ఇప్పుడు జేడీ మేడం ఎవరిని కాపాడుతుందో చూద్దాం అని ఛాలెంజ్ చేసుకుంటూ వెళ్తాడు మీనన్. వెళ్తూ వెళ్తూ జేడీని చూస్తూ విజిల్ వేస్తూ ఉంటాడు మీనన్. ఒక కొండ దగ్గరికి యామినిని తీసుకెళ్ళి మీనన్ కూర్చొని యామినిని మోకాళ్ళ మీద కూర్చోమని చెప్పి షూట్ చేయడానికి రెడీ అవుతుంటాడు మీనన్. మరోవైపు భరద్వాజ్కి మరొక రౌడీ రివాల్వర్ని గురిపెడతాడు. జేడీ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. యామినిని, భరద్వాజ్ని, రేఖని జేడీ ఎట్ ఏ టైంలో ఎలా కాపాడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.